ఇంకొక ముచ్చట, సో భూమికి సంబంధించి సర్వే అయితే మొదలైంది. భూభారతి వచ్చే ముందటనే భూకమతాలు మొత్తం సర్వే చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర సర్కార్ భావించింది కదా కొత్త విధానం ద్వారా. దానికి సంబంధించిన వార్త చూస్తున్నాం మనం. ఎవరి భూమి ఎక్కడెక్కడ ఉంది, భూభారతి సర్వే ప్రారంభించిన ఏజెన్సీలు, ఆధునిక డ్రోన్లతో సాగు భూముల కొలతలు, పక్కాగా హద్దుల నిర్ధారణకు రెండు రకాల సర్వే, డ్రోన్లు, డీజీపీఎస్ వినియోగం, అన్ని తేల్చాకే నక్ష మ్యాప్ల తయారీ. డెబ్బై ఐదేళ్ల నాటి టీపన్ నక్షాకు ఇక స్వస్తి. టిప్పన్ అని దొరుకుతుండే కదా మనకు. డెబ్బై ఐదేళ్ల కింద ఏర్పాటు చేసినట్టు గీసినటువంటి మా మార్పులు అవి, ఆ మ్యాప్లు. ఆ ఒక్క నంబర్ అర్థమై కాలపడదు. అది తూర్పేటు, దక్షిణమేటు, ఏదేటు, దాంట్లో అన్ని నంబర్లు బై నంబర్లు అటు గీతలు గీసి ఇటు గీతలు గీసి అదేదో మంత్రగాలు గీసినట్టు ఉంటుంది. సో అవన్నిటికైతే స్వస్తి పలకబోతున్నారు. ఇప్పుడు ఫ్రెష్గా మ్యాప్లు ఉండబోతున్నాయి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్నీ క్లియర్గా ఉంటాయి. డెబ్బై ఐదేళ్ల నాటి టిపన్ నక్షాకిక స్వస్తి, పైలట్ ప్రాజెక్టు గ్రామాల్లో హద్దుల గుర్తింపని, సంగారెడ్డి జిల్లా షాహిద్ నగర్లో డ్రోన్తో భూమి కొలత అని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. ఇది పద్నాలుగో పేజీలు ఉందట. ఇగో భూభారతి సర్వే కింద భూ సమస్యలు పరిష్కరించేందుకు రెవెన్యూ యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించింది. భూముల కొలత నిర్ధారించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు గ్రామాలను పైలట్ ప్రాజెక్టు ఎంచుకున్నారు. దీని నిర్వహణ సర్వే ఏజెన్సీలకు అప్పగించారు. ఈ గ్రామాల్లోని భూముల కొలతలను తేల్చడానికి ఆధునిక డ్రోన్లు ఆకాశంలో చక్కర్లు కొడుతున్నాయి. భూభారతి సర్వే మ్యాప్లు సిద్ధం చేయడానికి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగు ములుగుమాడు, జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కొమ్మరపల్లి, మహబూబ్ నగర్ జిల్లా గండీడ్ మండలం సలార్ నగర్, ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం నోగూర్, సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం షాహిద్ నగర్ గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నారు. ఒక్కో గ్రామానికి ఒక్కో ప్రైవేట్ సర్వే ఏజెన్సీకి అప్పగించారు. ప్రస్తుతం ఈ గ్రామాల్లో సర్వే ఏజెన్సీల సిబ్బంది భూముల హద్దులను గుర్తించే పనులను అయితే పడ్డారు. ఆకాశంలో ఆధునిక డ్రోన్ డ్రోన్లు ఎగురుతున్నాయట. అచ్చం విమానం ఆకారంలో ఉన్న ఈ ఆధునిక డ్రోన్లు సంగారెడ్డి జిల్లా షాహిద్ నగర్లో చక్కర్లు కొడుతున్నాయి. త్వరలోనే రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో కూడా ఇలాంటి విమానపు ఆకారంలో ఉన్న డ్రోన్లతోనే భూముల కొలతలు తేల్చే తేల్చనున్నారు. సాధారణ డ్రోన్ల కన్నా ఈ ఏరోప్లేన్ డ్రోన్లతో భూముల కొలతలు ఖచ్చితత్వం ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం షాహిద్ నగర్లో ఇరవై ఒక్క సర్వే నంబర్లతో ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. రెండు వందల డెబ్బై తొమ్మిది మంది రైతులకు పాస్బుక్లు ఉన్నాయి. ముందుగా గ్రామానికి హద్దులు నిర్ణయించే పనిలో వీరున్నారు. ఈ గ్రామ బౌండరీలు తేల్చాక సో ఆ ఊరికి సంబంధించి ఫస్ట్ విలేజ్ బౌండరీ డిసైడ్ చేసి లోపల ఏ రైతు ఆ రైతుకు సార్ట్అవుట్ చేస్తారట. ఈ గ్రామ బౌండరీలు తేల్చాక సర్వే నంబర్ వారీగా భూములను కొలిచి మ్యాప్లు తయారు చేయనున్నారు. ప్రస్తుతం గ్రామాల శివారు ఆధారంగా అక్కడ పాయింట్లు అమర్చి డ్రోన్లతో కొలతలు వేస్తున్నారు. అందులో ఖచ్చితత్వం ఉందా లేదా అని నిర్ధారించుకోవడానికి digital global positioning system D G P S వినియోగిస్తారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలోని సర్వేయర్లు ఇదే విధానాన్ని పాటిస్తున్నారు. రెండు రకాల సర్వేలలో తేడాలు ఉన్నాయా లేక రెండింటిలోనూ ఒకే రకమైన కొలతలు వచ్చాయా అని తేల్చిన తర్వాతనే మ్యాప్లను అయితే సిద్ధం చేయనున్నారు. సో ఇదొక ఎక్స్పెరిమెంట్, గ్రేట్ ఎక్స్పెరిమెంట్ అని చెప్పుకోవచ్చు. ఇది రెండు రకాల సర్వేలు చేస్తారు అండ్ పైలట్ ప్రాజెక్ట్ కింద నాలుగు మండలాల నాలుగు గ్రామాలలో చేస్తారు. ఆ నాలుగు వేరు వేరు ఏజెన్సీల ద్వారా చేస్తారు. ఎవరు ఖచ్చితత్వంతో చేస్తారు, ఏ టెక్నాలజీ పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందని చూసి ఇది మ్యాప్లు అయితే తీసుకురాబోతున్నారు. నక్ష స్థానంలో మ్యాప్లు నిజాం రాజుల కాలంలో గొలుసుల ద్వారా భూముల కొలతలు వేసి ప్రతి గ్రామానికి టిప్పన్ నక్ష తయారు చేశారు. ఈ టిప్పన్ నక్షలో సర్వే నంబర్ల వారీగా భూముల విస్తీర్ణం, గ్రామాల్లోని రహదారులు, బాటలు సైతం ఉంటాయి. గడిచిన డెబ్బై ఐదేళ్లుగా భూముల సర్వేకు టిప్పన్ నక్షలే ప్రమాణం. తాజా సర్వేతో ప్రతి గ్రామానికి డిజిటల్ మ్యాప్లు సిద్ధం చేస్తున్నారు. దీంతో ఇప్పటిదాకా భూములకు ఆధారంగా ఉన్న టిప్పన్ నక్ష కథ కంచికి చేరనుంది. గ్రామాల సరిహద్దులతో పాటు సర్వే నంబర్ల వారీగా సర్వే పూర్తయిందంటే ఇక టిప్పన్తో ఉండద పని ఉండదని సీనియర్ సర్వేయర్లు చెప్తున్నారు. మొత్తానికైతే ఇక భూమిని లెక్క తేల్చే పనిలో అయితే అధికారులు అయితే పడ్డారు.